Garuda Express, an international courier service.
Mahesh బాబుతో ఆగడు, రామ్ చరణ్తో బ్రూస్లీ, varun tej మిస్టర్ ఇలా ముచ్చటగా మూడు ఫ్లాప్స్ ఇచ్చిన director srinu vaitla. ప్రస్తుతం ఓ యువ హీరోతో సినిమా చేసేందుకు srinu vaitla ట్రై చేస్తున్నారట. ఇటీవల బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంటూ స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నారని తెలిసింది. అంతేకాకుండా ఈసారి ఎలాగైనా సరే విజయం సాధించాలని చాలా కసిగా స్క్రిప్ట్ ప్రిపేర్ చేస్తున్నాడని సమాచారం. అయితే వరుసగా మూడు సినిమాలు ఫ్లాప్స్ ఇచ్చిన శ్రీను వైట్లకు ఎవరు అవకాశం ఇస్తారనేది ప్రశ్న. ఇదిలా ఉంటే srinu vaitla ఎనర్జెటిక్ హీరో రామ్తో రెడీ సినిమాని తీశాడు. ఈ సినిమా ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే. ఇప్పుడు రెడీ సినిమాకి సీక్వెల్ ప్లాన్ చేస్తున్నట్టు ప్రచారం జరిగింది. మరి ఈ ప్రాజెక్ట్ ఏమైందో ఏమో కానీ కొత్తగా యువ హీరో సందీప్ కిషన్ కోసం srinu vaitla కథ రెడీ చేస్తున్నట్టు వార్తలొస్తున్నాయి. సందీప్ కిషన్ ప్రస్తుతం కృష్ణ వంశీతో నక్షత్రం సినిమా చేస్తున్నారు. ఈ సినిమా త్వరలో రిలీజ్కి రెడీ అవుతుంది. సందీప్ కిషన్ శ్రీను వైట్లతో సినిమా చేసేందుకు ఓకే చెప్పొచ్చు. అయితే వీరిద్దరి కాంబినేషన్లో సినిమా నిర్మించడానికి ఏ నిర్మాత ముందుకు వస్తాడు అనేది ప్రశ్న. మిస్టర్ సినిమాతో నిర్మాతకు ఇరవై ఐదు కోట్లు నష్టం వచ్చింది. ఈ విషయం తెలిసి కూడా శ్రీను వైట్లతో సినిమా చేసేందుకు ఏ నిర్మాత ముందుకు రాడు అని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తుంది. అయితే ఇండస్ట్రీలో ఏదైనా జరగచ్చు. సో శ్రీను వైట్లతో సినిమా చేసేందుకు ఏ నిర్మాత అయినా ముందుకు వస్తాడేమో చూడాలి.